హాయ్ చెల్లెళ్ళు, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ కుకింగ్ వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. మనం braed halwa ఎలా చేసుకోవాలో చూసేయండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని రెడీ చేసి పెట్టుకోవాలి. బ్రెడ్స్ని ఈ విధంగా ఎడ్జెస్ కట్ చేసేసుకుని స్లైసెస్ కింద కట్ చేసి పెట్టుకోవాలండి. బాండీలో టూ స్పూన్స్ ఆఫ్ ఆ గీని యాడ్ చేసుకొని గీ అనేది మెల్ట్ అయ్యేదాకా వండిచ్చేసి తర్వాత టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. నేను బ్రెడ్స్ని రోస్ట్ చేస్తున్నాను అంతే, డీప్ ఫ్రై అయితే చేయట్లేదండి. అలాగే డ్రై ఫ్రూట్స్ని కూడా బాగా వేయించేసుకుని బాగా బ్రౌన్ అండ్ కలర్ వచ్చేదాకా బాగా వేయించేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. నేను బ్రెడ్ని జస్ట్ రోస్ట్ చేస్తున్నానని అయితే చెప్పాను కదా, డీప్ ఫ్రై అయితే చేయట్లేదు. ఈ విధంగా చేసుకున్నా కూడా బాగుంటుందండి. మనం స్లైసెస్ కింద పెట్టేసుకున్న ఒక్కొక్క వాటిని ఇలా అయితే వేసేసుకుని జస్ట్ రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. గీ ఆయిల్ కూడా పడుతూ ఉంటుందండి. చూసుకుని కొద్ది కొద్దిగా గీని అయితే యాడ్ చేసుకుంటూ ఒక్కొక్క దాన్ని బాగా రోస్ట్ చేసుకుని మొత్తాన్ని కూడా ఇలా ప్లేట్లోకి తీసేసుకోండి. తర్వాత బాండీలో ముందుగా మనం చూపించిన ఒక కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలండి. ఒక కప్పు షుగర్కి two spoon two cups of వాటర్ని యాడ్ చేసుకోవాలండి. షుగర్ అనేది బాగా మెల్ట్ అయ్యే వరకు మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత చిటికెడు సాల్ట్ని కూడా యాడ్ చేయాలండి. చిటికెడు సాల్ట్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఒక ఐదారు యాలక్కాయలను పొడి చేసి పెట్టుకుని ఇందులో వేసుకోవాలండి ఫ్లేవర్ కోసం. అలాగే మనం ఒక్కొక్క బ్రెడ్ స్లైసెస్ని కూడా అందులో యాడ్ చేసుకోవాలి. మిక్స్ మాత్రం చేయకూడదండి. ఇలా వండలేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు అన్నట్లకి షుగర్ సిరప్ అనేది ఇరికిపోయేదాకా వండించి ఒక గ్లాస్ పాలను కూడా వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలా వండిచ్చేస్తే ఈ విధంగా కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా అయిపోతుందండి. లాస్ట్లో మన డ్రై ఫ్రూట్స్ అనేది యాడ్ చేసుకుంటే, లాస్ట్లో ప్లేటింగ్ కూడా చేసుకుంటే మన వీడియో అనేది, మన braed halwa అనేది కూడా రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.